40 గజాలు జాగాల 40 గజాలు మిగిలితే 40 గజాలు వెనక కట్టుకుంటే విఆర్ఓ వచ్చి కూలగొట్టేసింది.
ఎంఆర్ఓ మేడం చెప్పింది.
ఎంఆర్ఓ చెప్పింది. కంప్లైంట్ గింప్లైంట్ కూడా ఏమి మనకు ఎవరో కంప్లైంట్ ఇచ్చిందని చెప్పేసి దాని మీద ఉన్న జాగాకు కంప్లైంట్ ఎవరు ఇస్తారు? ఆల్రెడీ కొత్తది కాదు కదా, పాత కన్స్ట్రక్షన్ అది. పాతది వెనక జరిపి కట్టుకుంటున్నాం మేము. పోయిన జాగాలో ఉన్నది అంటే వరకు కట్టుకుంటున్నాం దాన్ని.
మీకు ముందుగా ముందస్తు ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేరా?
ఇన్ఫర్మేషన్ ఏం లేదు, ఇన్ఫర్మేషన్ ఏం లేదు. నేను లంచ్కి పోయినా వచ్చే వరకే కూలగొట్టేశారు.
అది కూడా ఎప్పుడు వచ్చారు? జనాలు ఉండేటప్పుడు రాలేదు. ఓనర్లు కానీ వర్కర్లు కానీ అప్పుడు అయితే రాలేదు.
ఎంఆర్ఓ చెప్తుండు 40 గజ.
లంచ్ ఎప్పుడు పోయారు?
140 గజాలు, 140 గజాల 100 గజాలు కటింగ్ అయింది. రోడ్ కటింగ్ వాళ్ళు మార్కింగ్ పెడితే 100 గజాలు పోయింది, మిగిలింది 40 గజాలు. 40 గజాల కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాం. కన్స్ట్రక్షన్ చేసుకున్న దాన్ని కూడా వచ్చి కూలగొట్టింది ఎంఆర్ఓ.
ఎవరు వచ్చారు? విఆర్ఓ వచ్చారా?
విఆర్ఓ వచ్చి కూలగొట్టింది. ఎంఆర్ఓ కంప్లైంట్ కూలగొట్టమన్నదంట, ఆర్ఏ వచ్చి కూలగొట్టింది.
లోపల సామాన్ గిట్ల ఏమైనా ఉన్నాయా? లోపల సామాన్ గిట్ల ఏమైనా ఉన్నాయా?
సామాన్లు పని చేస్తున్నారు.
సుమారు ఎంత నష్టం వచ్చింది మీకు?
లక్షన్నర దాకా లక్ష నష్టం అని ఆల్రెడీ.
1,50,000 రూపాయలు.
ఏమన్నా సామాన్లు ఏమన్నా?
సామాన్లు నష్టమైంది, కట్టిన కన్స్ట్రక్షన్ మొత్తం నష్టమైంది.
ఆ ఇటుకలు కానీ సిమెంట్ కానీ వర్కర్ పైసలు ఉన్నది అంతా ఉన్నది.
మూడు సెటర్లు ఉంటే రోడ్ కటింగ్లో 100 గజాలు పోయింది. 140 గజాలు జాగాల 40 గజాలు మిగిలితే 40 గజాలు వెనక కట్టుకుంటే విఆర్ఓ వచ్చి కూలగొట్టేసింది.
ఎంఆర్ఓ మేడం చెప్పింది.
ఎంఆర్ఓ చెప్పింది. కంప్లైంట్ గింప్లైంట్ కూడా ఏమి మనకు ఎవరో కంప్లైంట్ ఇచ్చిందని చెప్పేసి దాని మీద ఉన్న జాగాకు కంప్లైంట్ ఎవరు ఇస్తారు? ఆల్రెడీ కొత్తది కాదు కదా, పాత కన్స్ట్రక్షన్ అది. పాతది వెనక జరిపి కట్టుకుంటున్నాం మేము. పోయిన జాగాలో ఉన్నది అంటే వరకు కట్టుకుంటున్నాం దాన్ని.
మీకు ముందుగా ముందస్తు ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేరా?
ఇన్ఫర్మేషన్ ఏం లేదు, ఇన్ఫర్మేషన్ ఏం లేదు.
సడన్ గా వచ్చి
ఇది లంచ్కి పోయినా వచ్చే వరకే కూలగొట్టేసారు.
అది కూడా ఎప్పుడు వచ్చారు? జనాలు ఉండేటప్పుడు రాలేదు. ఓనర్లు కానీ వర్కర్లు కానీ అప్పుడు అయితే రాలేదు.
100 గజాలు పోయింది, మిగిలింది 40 గజాలు. 40 గజాలల్లో కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాం. కన్స్ట్రక్షన్ చేసుకున్న దాన్ని కూడా వచ్చి కూలగొట్టింది ఎంఆర్ఓ.
ఎవరు వచ్చారు? విఆర్ఓ వచ్చారా?
విఆర్ఓ వచ్చి కూలగొట్టింది. ఎంఆర్ఓ కంప్లైంట్ కూలగొట్టమన్నదంట, ఆర్ఏ వచ్చి కూలగొట్టింది.
లోపల సామాన్ గిట్ల ఏమైనా ఉన్నాయా? లోపల సామాన్ గిట్ల ఏమైనా ఉన్నాయా?
సామాన్లు పని చేస్తాం నష్టం అని ఆల్రెడీ.
1,50,000 రూపాయలు.
ఏమన్నా సామాన్లు ఏమన్నా?
సామాన్లు నష్టమైంది, కట్టిన కన్స్ట్రక్షన్ మొత్తం నష్టమైంది.
ఆ ఇటుకలు కానీ సిమెంట్ కానీ వర్కర్ పైసలు ఉన్నది అంతా ఉన్నది.
ఎంఆర్ఓ पूरा बोल रहा।